అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి, మహమ్మద్ నసీర్, రామాంజనేయులు తదితరులు పాల్గొని ఎన్టీఆర్ ప్రతిమకి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు.
పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని తీసుకొని వచ్చి ఎవరు ఇవ్వనటువంటి అవకాశాలు బడుగు వర్గాలకు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజా శ్రేయస్సు కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎప్పటికప్పుడు నూతన ఉత్సాహంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసు తీసుకుని వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీ అవసరం ఉందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ఆంధ్రులు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఒక పక్క. కేవలం రాజకీయ రాజకీయాల్లో అధికారం చేపట్టాలని పార్టీని పెట్టినటువంటి పరిస్థితులు ఈరోజు అధికార పార్టీ. ఒక పక్కన ప్రజా శ్రేయస్సు కోసం తనకున్నటువంటి ఆలోచనతో ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు మేలు చేయాలనే ఆలోచనతో అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెడితే, ఈరోజు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అధికారం చేపట్టాలని చెప్పి ఆలోచనతో తనకున్నటువంటి ఎమ్మెల్యేల చేత రాజీనామాలు చేయించి తర్వాత మళ్ళీ అధికారంలోకి రావాలనే కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిత కోసం పాటుపడేటువంటి ఏకైక పార్టీగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నటువంటి తరుణం.
తెలుగు ప్రజల అదృష్టం. ఇది ఒక పండుగ. ఎందుకంటే తెలుగుదేశం అంటే పేదల పార్టీ, పేదలకు పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపినటువంటి పార్టీ, పేదలు ఉండాల్సింది గుడిసెల్లో కాదు పక్కా ఇళ్ళలో అని చెప్పి చేర్పించినటువంటి పార్టీ పేదలు. అదేవిధంగా తెలుగుదేశం అంటే రైతుల పార్టీ, రైతు రుణాలు రద్దు చేయడం కానీ రైతులకు అనేక ప్రయోజనాలు కల్పించినటువంటి పార్టీ. తెలుగుదేశం అంటే ఆడ ఆడబిడ్డల పార్టీ. ఆనాడు ఆస్తి హక్కు ఇచ్చిన, ఆ తర్వాత ఇంటింటికి మరుగుదొడ్డి నిర్మించిన, ఆ తర్వాత డ్వాక్రా సంఘాలు పెట్టి సాధికారతనిచ్చిన, ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డ కుటుంబాన్ని లక్షాధికారులు చేసే పథకం తెచ్చినా అది ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుంది. తెలుగుదేశం పార్టీ యువతకు సంబంధించిన పార్టీ. ఆనాడు నిరుద్యోగ భృతి ఇచ్చిన, ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించిన, ఈ రోజు మళ్ళా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని శబ్దం చేసినా అది ఒక్క తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. తెలుగుదేశం కూలీల పార్టీ. కూలీలకు ఉచితంగా ఇసుకను ఇవ్వడం కానీ వాళ్ళకు పనులు కల్పించడం కానీ అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైంది అన్నది ఈరోజు యావత్ ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగే ఈ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం. అందులో భాగస్వామ్యం వహించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.